మాట్లాడినా అని చెప్పి అయితే అన్న ఒకటే అన్నా మీ ద్వారా ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాల కానీ మా పెద్దలందరికీ మనం కానీ ఏదైతే నాకు అవమానం అవమానమే తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యదార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన అన్నమాటకు వ్యక్తిగతంగా ఒక నరడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్ ఉన్న ప్రభాకర్ గారిని ఒకటే మాట చెప్తున్నాను అటు డాక్టర్ వివేకు మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాయో అత్తగా రావాలని ఆయన అయిన అవమానం ఏమో నేను ఉండగా వెళ్ళిపోతా అంటాడు మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని ఆ వర్గం జరిగి వచ్చిన వాళ్ళం కాదు కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీ తెలుసుకొని మేము గెలిపిస్తాం ఆయన కొడుకు పెద్ద పెద్ద పార్లమెంట్ మేము వాళ్ళ తండ్రి రప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితం వాళ్ళ కుటుంబానికి మేము పెద్ద పెద్ద పార్లమెంట్ మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించిందంటే మా పాత్ర ఉన్నది తోటి అంటే లాగే మనది మేమే మంచిగా మేము ఎట్లా మాట్లాడుతున్నావు మా వాళ్ళు పట్టుకుని దునబోధన ఎట్లా అంటున్నావు అని ఒక మాట తను మళ్ళీ కూడా అని అది క్లియర్గా అది మైనారిటీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను హజ్మద్భాయి వర్క్ బోర్డ్ చైర్మన్గా టైం కన్సల్ట్ మింగ్స్టర్ నేను టైం ఫీప్ చేసుకుంటే నేను మూడు నెలలకు అన్న లేట్ లేట్గా లాల్ రావడం జరగలేదు కదా మీ ద్వారా చెప్తున్నాను మరొకసారి అజ్మద్ వర్క్స్ బోర్డ్ చైర్మన్ బాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు రోజుల కింద రెండు వేల ఐదు స్క్వేర్ యాడ్ ఒక స్కోర్ వారు మనం జియో ఇస్తున్నాం అన్న మీరు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించిన పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్కి చెప్పి చేయించి జియో ఇస్తే జియో అని మనం మనం పంపిణీ మన డిపార్ట్మెంట్ కదా అబ్బాయి మనకు క్షమాించినటువంటి మనార్టీ కార్పొరేట్ చైర్మన్ విలువండి మనం అందరం వచ్చి అంటే ఇంకొకరు మీరు వంద నెల ఇవ్వండి అరవై నేను మూడు నెలలకు వస్తాను ధర్మపురంలో ఉన్నా నేను మూడున్నర పది వస్తాను చెప్పినాను నేను మూడు నాలుగు బయలుదేరే వస్తా అని చెప్పి నేను మూడు నాలుగు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా విస్కార్ట్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న నేను భోజనం చేస్తున్నాను పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేరుతా అని చెప్పినా చేరుతాను అందుకనే నాకు ఫైన్ ఫోన్ చేస్తే ఫైన్ కూడా చెప్పిన నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న వయసు నేను ఆడ చేతా అన్నా మళ్ళీ ఐదు నిమిషాలు అయి అన్న ఇట్లా పొన్న ప్రభాకర్ గౌడను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు వాళ్ళు అర్జెంట్ ఒక పది ఎనభై బైకి మీటింగ్ జరగని నేను వచ్చి జైన్ అవుతాను ఇక వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆగ నాకు తెలుసు కానీ అన్న నేను చెప్పినా ఎందుకంటే నేను మామూలు కార్యకర్తలు వచ్చిన నేను డబ్బు నూనె కాదు మా తండ్రి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆజెండా వాడలు ఒక కాంగ్రెస్ అజెండా మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి కష్టాలు తెలిసిన వ్యక్తి ఇప్పుడు మన పొన్న పునఃప్రవర్త లెక్క ఉద్రేకంగా ఉద్రేకపూర్వకంగా మాట్లాడే శక్తివంతులు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తిని నేను ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను మాట్లాడతానని నేను కళ్ళు కూడా ఊహించలేదు అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాలు కరెక్ట్ మూడు నలభై నిమిషాలు కడుగుతాను నేను నా టైం చూసుకోండి నేను మీరు నా కన్సల్ట్ శాఖ నేను మీరు అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం నాకు ఇష్టమే ఉండలేదన్న మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్న మా వర్గీకరణ కేటగిరీస్ అయినప్పటి నుంచి మనకు వ్యతిరేకిస్తాడు వీడు ఒక మాదిగా మా ఆ వర్గం మీద నుండి నా పక్కన కూర్చుంటాడు సమకార్యక్రమం కూర్చుంటే లెక్కంతచిపోతా అనుకున్నాను అందుకన్నా నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసు చేసుకుని నిన్న మీతో ఒక మాట అన్నా అన్న అది నన్ను లేకపోవచ్చు అని ఒక మాట నేను మీతో మాట్లాడాలి ఎందుకంటే అంటే ఎందుకు లైన్లో అన్న అంటే అన్న మనం ఒక పార్టీ జెండా కింద పని చేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాటులు జరుగుతాయన్న పొరపాటు సరి చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి ఏదో ఫోన్ అంటే తప్పు తెలుసు మనకు స్నేహితులతో మన ఒక జిల్లా వాళ్ళం నేను బీసీ ఎస్ అన్న నేను మనసులో పెట్టుకోకు నువ్వు దాని పెద్దగా నువ్వు ఆలోచించాల్ అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు వచ్చిన ల్యాంగ ఒక మాట మాట్లాడుతున్నాను అనుకున్నాను ఆయన ఇప్పుడు తొమ్మిది నలభై తొమ్మిది నలభై ఐదు విషయాలు వరకు నాకు ఒక ఫోన్ కూడా చేయలే ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా మాట నేను ఆయన అన్నదే అన్నాడు ఆయన అన్న నేను ఇట్లా ఆయన నేను అన్నా అన్నా రఘు అని ఒకటే అన్నా నాకు బాధకర విషయం ఏంటంటే అన్న మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని నిజాయితీగా ఆ స్థాయిలోకి స్థాయి వచ్చినాం అన్న నేను మూడు నెలలకి నేను మంత్రిగా పనిచేస్తున్నా మీరు నా రిపోర్ట్ తీసుకున్న ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా మా ప్రభుత్వ పరంగా నిబంధనలు అనుగుణంగా పనిచేస్తున్నా తప్ప నేను ఉరుకులాట కానీ ఆవేశపడే విధంగా ఇక్కడ కూడా తప్పు చేస్తారు నన్ను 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 లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా నన్ను తిట్టని కానీ నా జాతిని తిట్టనే కరెక్ట్ కాదు కానీ నేను మాదిగా ఉన్ను కాబట్టి నాకు మంత్రి ఇచ్చిన్నాను కానీ నన్ను మాదిగా వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇక ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా నుంచి రేపటి దాకా చూస్తామన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను నేను అనలేదు నేను పలానా ఆయన పక్కన అన్న అంటే రేపటి జరిగిపోయే పరిణామాలకు ఆయనే బాధ్యుడు నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున కార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గం కలిసి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మనం మంత్రి అవ్వడం మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా ఈ విధమైన అమ్మాయిలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారిని కలుస్తాను సోనియా గారి ఇది నా జాతి ఎంటర్ రాష్ట్ర జాతి మహామాన పక్షినే నమస్కారం